కోర్టు ఆదేశాలను ఉల్లంఘించి ఇష్టానుసారంగా చేపడుతున్న అక్రమ నిర్మాణాలు. అటువైపు కన్నెత్తి చూడని మున్సిపల్ అధికారులు ఇటి నిర్మాణాలను ప్రోత్సహిస్తుంది ఎవరు? ప్రజల్లో పలు అనుమానాలు. మేడ్చల్ జిల్లా కీసర మండలం దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని సర్వే నంబర్ నూట ముప్పై తొమ్మిదిలో ప్లాట్ నెంబర్ యాభై ఆరు యాభై ఎనిమిది కొమ్మ డెబ్బై నాలుగులో ఎటువంటి అనుమతులు లేకుండా నాలుగు రేకుల ఇళ్ల నిర్మాణం చేపడుతున్నారు. ఇట్టి సర్వే నంబర్లో కోర్టు ద్వారా ఇంజెక్షన్ ఆర్డర్ ఇవ్వబడింది. అయినా కానీ కోర్టు ఆర్డర్ను ధిక్కరించి తమకు ఇష్టం వచ్చినట్టు నిర్మాణాలు చేపడుతున్నారు. ఇట్టి నిర్మాణాల గురించి అధికారులకు తెలియదా లేక తెలిసి తెలియనట్టు వ్యవహరిస్తున్నారు నారా అన్న అనుమానాలు ప్రజల్లో తలెత్తుతున్నాయి. కావున అధికారులు తక్షణమే స్పందించి అట్టి నిర్మాణాలపై చట్టరీత్యమైన చర్యలు తీసుకోగలరని స్థానిక ప్రజలు కోరుతున్నారు.